Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి, మీ సైడ్ మీ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మన వీడియోస్ని ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి, లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని రికమెండ్ చేయండి. సో that మన వీడియో చాలా గ్రో అవుతుంది మీ సపోర్ట్తో. Thank you so much ఎవరైతే లైక్, షేర్స్, కమెంట్స్ చేస్తున్నారో already. So let's start the video. So మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective. First me energies check చేస్తాను. మీ ఎనర్జీస్ మ్యాచ్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ కూడా మ్యాచ్ అవుతాయి. Okay, so please give the current energies of my collective universe. What are their current energies towards their partners? Please give the current energies of my collective. The High Priestess, the Hanged Man, five, seven, sorry, Eight of Pentacles, Knight of Swords, Knight of Wands, and Eight of Cups. Okay, and Ten of Wands. So, so మీరు ప్రజెంట్ చాలా చాలా ఓవర్ థింకింగ్ లో ఉన్నారు, చాలా బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు, చాలా స్టక్ అయిపోయారు ఈ కనెక్షన్ లో. ఈ పర్సన్ గురించి మీకు ఒక క్లారిటీ లేదు, స్టక్ అయిపోయారు, చాలా సైలెంట్ గా ఉంటున్నారు, మీ ఇంట్యూషన్ ని బిలీవ్ చేస్తున్నారు, మీ ఇంట్యూషన్ చెప్పేది అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీకు ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ ఈ పర్సన్ తో కావాలి, బట్ స్టిల్ మీకు క్లారిటీ లేదు. మీకు ఈ పర్సన్ నుంచి రావాల్సిన యాక్షన్స్ రావట్లేదు, రావాల్సిన ఎఫర్ట్స్ రావట్లేదు. సో మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, అందుకనే మీరు వాక్ అవే చేసేస్తున్నారు. Walk away in the sense, ప్రస్తుతానికి మీకు ఏం క్లారిటీ లేదు కాబట్టి కొంచెం హోల్డ్ అవుదాము, కొంచెం అర్థం చేసుకుందాం ఈ సిచ్యువేషన్ని, ఇప్పుడే కంగారు పడిపోయి ముందు ముందుకు స్టెప్ వేయకుండా కొంచెం పేషెన్స్గా ఉందాము అనే ఇదిలో మీరు ఉన్నారు. ఎస్, మీకు ఈ పర్సన్తో ఒక న్యూ బిగినింగ్, ప్యాషనేటెడ్ రిలేషన్షిప్ కావాలి, బట్ మీరు స్టక్ అయిపోయారు, మీ పర్సన్ నుంచి ఒక క్లారిటీ లేదు, అందుకే బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, మెంటలీ ఎమోషనల్లీ కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ మీ వర్క్ మీద, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. Because మీరు రిలేషన్షిప్లో, కెరియర్లో రెండిట్లో స్టక్ అయిపోయారు. సో ఆ స్టక్ అవ్వడం మీకు ఇష్టం లేదు. సో రెండింటిని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు అండ్ హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారు. So keep moving, okay, hard work చేయండి, ఖచ్చితంగా మీకు ఒక ప్రాపర్ క్లారిటీ అనేది వస్తుంది career wise and relationship wise. Okay, So this is all about your energy. Me energy correct అయితే కంటిన్యూ చేయండి video, మీ పర్సన్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. Okay, so universe please clarify what are the current energies of my collective partner towards them. Please clarify what are the current energies of my collective partner. Knight of Swords, sorry, King of Swords, Four of Wands, Nine of Pentacles, Three of Swords, Six of Wands, wow, and Knight of Pentacles. Okay, so ఖచ్చితంగా ఈ పర్సన్ చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. చాలా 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 ప్యాషనేటెడ్ ఎనర్జీస్ ఈ పర్సన్కి ఉన్నాయి. ఇక్కడ ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్, చాలా మ్యానిపులేటివ్, చాలా అథారిటేటివ్ పర్సన్. తన మాటే నెగ్గాలి అనే కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న పర్సన్. సో అందుకని ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తున్నారు, ఎలా ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి. ఈ పర్సన్ చాలా చాలా వెరీ స్లో మూవింగ్, చాలా స్లోగా, చాలా సటిల్గా, చాలా స్టెబుల్గా మీ దగ్గర రావాలనుకుంటున్నారు. ఈ కనెక్షన్లో ఈ పర్సన్కి సక్సెస్ కావాలి, స్టెబిలిటీ కావాలి, ఒక రెప్యూటేషన్ కావాలి, ఒక నేమ్ కావాలి. ఈ రిలేషన్షిప్కి ఒక నేమ్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. చాలా మంది మ్యారేజ్ కోసం ఆలోచిస్తున్నారు, చాలా మంది స్టెబిలిటీ కోసం ఆలోచిస్తున్నారు, ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మ్యారేజ్ ఫిక్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది మీకు స్టెబిలిటీ ప్రపోజల్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఒక అడ్మైర్ అడ్మిరేషన్ పొజిషన్ లో చూస్తున్నారు. మిమ్మల్ని మీరు చాలా ఇండిపెండెంట్ ఇండివిజువల్, చాలా గ్రోత్ ఉన్న పర్సన్, చాలా కెరియర్ ఓరియంటెడ్ పర్సన్ లాగా ట్రీట్ చేస్తున్నారు. సో అది ఈ పర్సన్ కి చాలా నచ్చుతుంది. అండ్ ఆల్సో ఈ పర్సన్ కి మీ దగ్గరికి వచ్చి తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, బట్ చాలా ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తున్నారు. ప్రాక్టికల్ వేలో ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. Because emotionally వస్తే తను హర్ట్ అవుతారేమో అనే భయాలు ఈ పర్సన్కి ఉన్నాయి. Because three of swords భయం వేస్తుంది ఈ పర్సన్ కి. చాలా తెలియని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయి. If in case me me partner లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉంటే వాళ్ళ వల్ల కూడా ఈ పర్సన్ ఇమీడియట్ యాక్షన్ తీసుకోవట్లేదు. అందుకే ఈ పర్సన్ చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. బట్ ఈ పర్సన్కి మాత్రం మీతో వచ్చి న్యూ బిగినింగ్ చేయాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఈ కనెక్షన్లో గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నారు, ఒక సక్సెస్ తీసుకురావాలి, ఈ కనెక్షన్కి ఒక నేమ్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Either it could be a friendship, it could be a relationship, or it could be a marital life, whatever it might be. అది ఈ పర్సన్ చేయాలి అనుకుంటున్నారు. So very positive, at the same time చాలా లో ఎనర్జీస్లో కూడా ఈ పర్సన్ ఉన్నారు. సో let's see person ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీ సైడ్ సెవెంటీ టూ అవర్స్లో. Universe please clarify, will this person take any action towards my collective in coming seventy two hours?
Again Knight of Pentacles. See, Queen of Wands, Death, the Hermit, Eight of Swords, Judgment, Five of Swords, Two of Wands. See, ఈ person very very slow moving, very very confusing, very very diplomatic. చాలా చాలా ఇల్యూజన్స్ ఉన్నాయి ఈ పర్సన్కి. అండ్ తనలో తానే చాలా క్వశ్చన్స్ వేసుకుంటున్నారు. ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా వెళ్ళదా, వెళ్తే ఎలా ఉంటుంది, థర్డ్ పార్టీస్ ఏమైనా ఇన్వాల్వ్ అవుతారా, లేకపోతే ఏమైనా కాన్ఫ్లిక్ట్స్ అవుతాయా, ఇద్దరికి డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతాయా అనే ఇల్యూజన్స్, ఒక తెలియని ఒక కైండ్ ఆఫ్ జోన్లో ఈ పర్సన్ చిక్కుకుపోయి ఉన్నారనమాట. సో యాక్షన్ తీసుకుంటారా అంటే there are fifty fifty chances, because ఈ పర్సన్కి చాలా చాలా కన్ఫ్యూజన్స్, చాలా చాలా ఇల్యూజన్స్ ఉన్నాయి. తనకి యాక్షన్ తీసుకోవాలని ఉంది, ఈ కనెక్షన్లో రీబర్త్ చేయాలని ఉంది, బట్ స్టిల్ వెయిట్ చేస్తున్నారు. స్టిల్ ఒక మంచి టైం కోసం ఆర్ ఎల్స్ ఒక మంచి మూమెంట్ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. Because you are very strong. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో, మీరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా very very strong, very strongest personality అలా మీ పర్సన్ చూస్తున్నారు. సో అలాంటి స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీతో డీల్ చేసేటప్పుడు ప్రాపర్గా ఉండాలి, ప్రాపర్ అనలైజేషన్తో ప్రాపర్ ఆన్సర్స్తో ముందుకెళ్ళాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అందుకే ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు మీకోసం. మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఆ పర్సన్ సైడ్ నుంచి అంత స్ట్రాంగ్ డెసిషన్ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. But at the same time illusions లో ఒక రిస్ట్రిక్టెడ్ జోన్లో ఉంటున్నారు. ఇక్కడ ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ వల్లనో ఆర్ ఎల్స్ ఏదైనా థర్డ్ పార్టీ వల్లనో కాన్ఫ్లిక్ట్స్ వస్తాయేమో అన్న భయం కూడా ఈ పర్సన్ ఉంది. అందుకనే ఎండ్ చేయాలనుకుంటున్నారు. బట్ స్టిల్ మళ్ళీ వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి, మళ్ళీ మీతో బాండింగ్ క్రియేట్ చేసుకోవాలి అని వెయిట్ చేస్తున్నారు. అందుకే స్లో మూవింగ్ ఉన్నారు ఈ పర్సన్. సో ఖచ్చితంగా యాక్షన్స్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పొచ్చు. ఇమీడియట్ యాక్షన్ అయితే ఉండకపోవచ్చు, but some kind of a progress అయితే చూస్తారు. Because very slow moving ఈ పర్సన్. అండ్ ఆల్సో ఈ పర్సన్ చాలా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు. మీరు చాలా ఇంట్యూటివ్గా ఉంటున్నారు, ఈ పర్సన్ కూడా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు. ఈ కనెక్షన్ గురించి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అందుకని ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు, బట్ యాక్షన్స్ విషయంలోకి వచ్చేసరికి very very slow moving. That is what it means. Okay, so universe please give your messages for my collective for this connection of person. Angels, please provide your message. Improving health, choose a new direction, no clarification, If you believe, okay, remain positive. ఖచ్చితంగా మీరు ఒక హోప్తో అయితే ఉండొచ్చు ఈ కనెక్షన్లో. అండ్ ఆల్సో ఒక ఇప్పటి వరకు మీరు ఒక వేలో ఈ కనెక్షన్ని డీల్ చేస్తుంటే ఒక న్యూ డైరెక్షన్ చూస్ చేసుకోండి, ఒక న్యూ వేలో కనెక్షన్ని బిల్డ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు బిలీవ్ చేస్తే కనుక ఖచ్చితంగా ఒక పాజిటివ్ గ్రోత్ అనేది కనెక్షన్లో వస్తుంది. సో మీకు బిలీవ్ ఉందా లేదా అనేది మీరే చెక్ చేసుకోవాలి, because universe is saying no as of now. But మీరు బిలీవ్ చేస్తే ఖచ్చితంగా ఒక న్యూ డైరెక్షన్లో ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా ఒక పాజిటివ్ వే అనేది ఈ కనెక్షన్లో వస్తుంది. అండ్ ఆల్సో ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాళ్ళకి హెల్త్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. So no need to worry about it. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. And thank you so much for watching this video till the end. Take care, bye. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అండ్ నమస్తే.